Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి బెండకాయ fry ఏ విధంగా చేయాలో చూద్దాం. ఆ బెండకాయ fry మాకు ఎందుకు రాదు, మళ్ళీ వీడియోలో చూడాలని చాలామంది అనుకోవచ్చు. కానీ నా స్టైల్లో నేను బెండకాయ fry ఎలా చేస్తానో చూడండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఓకేనా, let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని 2 to 3 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను బెండకాయని రౌండ్గా కట్ చేసుకున్నానండి. మీరు ఎలాంటి షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. ముందు బెండకాయలు అనేవి ఒక 70% మాత్రం మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వాలంటే మనం ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒక 70% బాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక 5 to 10 minutes వరకు ఫ్రై చేసుకుంటే 70% వరకు బెండకాయలు అనేవి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక పొడిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. అందులో మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, 3 రెమ్మల వరకు వెల్లుల్లి, మీకు కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. మరీ ఫైన్ పౌడర్గా అయితే మనము మిక్సీకి పట్టుకోకూడదు, కచ్చబచ్చగా అంటాం కదండి, అలా కోర్స్గా మనం బ్లెండ్ చేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బెండకాయలు చూస్తే ఆల్మోస్ట్ 70% అనేవి కుక్ అయిపోయి ఉంటాయి. ఇలా 70% బాగా ఫ్రై అయిన తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లో మనము ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మొత్తం తాలింపు గింజలన్నీ వేసుకోవాలి. ఇందులో మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు. ఇక్కడ నేను వేరుశనగ గుండ్లు కూడా వేసుకుంటున్నాను. మీకు ఇందులో వేరుశనగ గుండ్లు ఇష్టం లేకపోతే మీరు మనం ఆల్రెడీ పౌడర్ చేసుకున్నాం కదండి, అప్పుడే మనం వేరుశనగ గుండ్లు ఫ్రై చేసుకుని ఆ మిక్సీలో పట్టేసుకోవచ్చు. ఇందులోనే మనం ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకుని కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు అనేవి ఇందులో వేసుకుని ఒక 5 మినిట్స్ వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముందు పౌడర్ చేసుకున్నాం కదండి, ఈ మసాలా అంతా కూడా ఇందులో వేసుకుని ఒక 5 to 10 minutes వరకు హై ఫ్లేమ్లో టాస్ చేసుకుంటే ఒక మంచి అరోమేటిక్ స్మెల్ అనేది వస్తుంది. అంతేనండి, ఎంతో ఈజీగా బెండి fry రెడీ అయిపోయింది. ఎలాంటి జిగురు లేకుండా ఎంత బాగుందో చూసారా? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.